అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు annadatha sukibhava పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ నెల పద్దెనిమిదో తారీఖునైతే మనకు లబ్ధిదారుల ఖాతాల్లోకి మనకు డబ్బులు వేయడానికి ఆదేశాలు అయితే జారీ చేయబోతున్నారు. ఇక ఈ నెల పద్దెనిమిది నుంచి విడుదల చేసేటువంటి అప్డేట్లో రైతులందరి ఖాతాల్లోకి కూడా మనకు annadatha sukibhava పథకం కింద నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. ఇప్పటికే రైతులందరికీ కూడా మనకు డబ్బుల విడుదలకైన గ్రీన్ సిగ్నల్ ఇచ్చినటువంటి నేపథ్యంలో ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే అప్లై చేసుకోవాలని, అప్లై చేసుకునేటువంటి రైతులకు మాత్రమే డబ్బులు వస్తాయని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది జమ చేయడానికి ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక పూర్తి వివరాలు అయితే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక మీరు వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేయండి. ఇక లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ కూడా ఉంది, షేర్ చేయండి వీడియోని మీ బంధువులకు, స్నేహితులకు. ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని మీకోసం ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంటాను. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క అప్డేట్ అంటే ఈ యొక్క annadatha sukibhava పిఎం కిసాన్ పథకాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారనమాట. ఇక ఈ annadatha sukibhava పిఎం కిసాన్ పథకాల కోసం ఎదురు చూస్తున్నటువంటి రైతులందరికీ కూడా మనకు డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ డబ్బులు ఈ నెల పద్దెనిమిదిన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో కీలక నిర్ణయం తీసుకుని ఈ యొక్క డబ్బుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఎవరైతే అర్హత ఉండి ఈకేవైసీ మరియు ఈ క్రాఫ్ అనేది చేయించుకుని అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకున్నారో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ ధాన్య సేకరణ డబ్బులు కానీ లేకపోతే మరే ఇతర పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ పథకాల డబ్బులన్నీ కూడా విడుదల చేస్తూ ఆయన ఆదేశాలు అయితే జారీ చేస్తూ ఉన్నారు. అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా పిఎం కిసాన్ ద్వారా మనకు ఆరు వేల రూపాయలు అయితే అందిస్తూ ఉన్నారు. ఇలా అనేక రకాలుగా మనకు ఆయన డబ్బులు అయితే విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మరొకసారి అయితే ఈ డబ్బులు విడుదల చేస్తూ కూడా మనకు ఆయన అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరొకసారి ఈ annadatha sukibhava పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి నిధుల గురించి అయితే చర్చించడం జరిగింది. ఈ నిధుల గురించి చర్చించినా కూడా మనకు ఇంకా అధికారిక ప్రకటన విడుదల చేయలేదంటే ఎప్పుడు విడుదల చేస్తాం ఈ డబ్బులు అనే విషయాన్ని అయితే మనకు వెల్లడించలేదన్నమాట. కానీ అప్పట్లోపు దానికంటే ముందుగానే ఇటీవల మనకు భారీ వర్షాలు అయితే కురిశాయి మన ఆంధ్రప్రదేశ్లో. ఈ వర్షాల వల్ల ఎవరైతే పంటలు నష్టపోయారో ఆ నష్టపోయినటువంటి పంటలు నష్టపోయినటువంటి రైతులకు పంట నష్టపరిహారాన్ని అందించడానికి ఆయన ఏర్పాట్లు అయితే చేశారనమాట. ఇక ఈ పంట నష్టపరిహారం కింద ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు అమౌంట్ విడుదల చేయాలని, అంటే ఎకరానికి పదివేల రూపాయల నుంచి ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలు ఇలా వారు నష్టపోయినటువంటి పంటను బట్టి వారికి నష్టపరిహారాన్ని అందించడానికి ఏర్పాట్లు అయితే చేశారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మీరు అంటే మీరు ఇప్పటికే పంటలు కనుక నష్టపోయింటే ఇప్పటికే మీ వ్యవసాయ అధికారులు అయితే మీ పంటలను నమోదు చేస్తుంటారు. మీరు నమోదు చేసుకున్నటువంటి పంటలను బట్టి మీకు అందరికీ కూడా ఈ యొక్క అమౌంట్ అనేది విడుదల చేయబోతుందన్నమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గమనించి మీరు ఈ పంట నష్టపరిహారాన్ని అంచనా వేసి ఉంటే మీకు తప్పకుండా ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి పదివేల రూపాయల నుంచి ఇరవై వేలు, ముప్పై వేలు ఇలా యాభై వేల రూపాయల వరకు కూడా మీకు అమౌంట్ అనేది విడుదలవుతుందన్నమాట. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు అమౌంట్ అనేది విడుదల చేయాలని ఆదేశాలు అయితే జారీ అయ్యి, కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ విధంగా డబ్బులు అయితే తప్పకుండా విడుదలవుతాయన్నమాట. ఈ annadatha sukibhava పిఎం కిసాన్ పథకాల కంటే ముందే ఈ యొక్క అమౌంట్ అనేది మీకు రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క ఇంకా ఎవరైనా సరే మీరు నష్టపోయి ఉంటే కనుక పంటలు నష్టపరిహారాన్ని అయితే మీరు నమోదు చేయించుకోండి. నమోదు చేయించుకుని మీరు డబ్బులు అయితే పొందండి. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఇంకా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన నిధులు అయితే విడుదల చేసింది. ఇక పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా సంవత్సరానికి మూడు విడతల్లో ఆరు వేల రూపాయలను అయితే అందిస్తూ ఉంటుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం తరపున. ఇక ఈ రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి ఈ యొక్క డబ్బుల విడుదలకు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారనమాట. అంటే పిఎం కిసాన్ కూడా ఇప్పటికే మనకు డబ్బులు అయితే పడడం జరిగింది. ఇక ఈ డబ్బులు పడిన వెంటనే కూడా రైతులకైతే మనకు మరొకసారి డబ్బులు అయితే వేయాలని నిర్ణయం తీసుకున్నారంటే ఎవరికైతే గతంలో డబ్బులు విడుదల చేసినా కూడా జమ కానటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క అమౌంట్ అనేది విడుదల చేయడానికి cm Chandra Babu నాయుడు గారు కేంద్ర ప్రభుత్వంతో కలిసి ఏర్పాట్లు అయితే చేశారన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకి పిఎం కిసాన్ పెండింగ్ డబ్బులు, అలాగే ఇంతవరకు డబ్బులు విడుదల చేసినా కూడా పడని రైతులు ఎవరైతే ఉంటారో వారికి డబ్బులు విడుదల చేస్తూ కూడా ఆయన ఆదేశాలు అయితే జారీ చేశారు. కాబట్టి పిఎం కిసాన్ పెండింగ్ డబ్బులు కూడా మనకు రైతుల కోసం అయితే రాబోతున్నాయి, రైతుల అకౌంట్లోకి అయితే రాబోతున్నాయి అన్నమాట. ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా అనేక పథకాల ద్వారా లబ్ధిని అయితే చేకూరుస్తుంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అయితే పడతాయి. ఇక దీంతో పాటుగా అతి ముఖ్యమైనటువంటి పథకం, రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి పథకం మనకు annadatha sukibhava అన్నమాట. ఈ annadatha sukibhava అంటే గత ప్రభుత్వం ఇస్తున్నటువంటి రైతు బంధు రైతు భరోసా స్థానంలో ఈ యొక్క పథకాన్ని అయితే తీసుకొచ్చింది మన కొత్త ప్రభుత్వం. ఈ యొక్క పథకాన్ని తీసుకొచ్చి రైతులందరికీ కూడా గతంలో ఇస్తున్నటువంటి పదమూడు వేల ఐదు వందల రూపాయల స్థానంలో మనకు ఒకేసారి ఇరవై వేల రూపాయలు ఇస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీని అమలు చేయడానికి కూడా ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారనమాట. ఇప్పటికే ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులు విడుదల చేయాల్సి ఉన్నా కూడా మనకు కొన్ని కారణాల చేత అయితే ఈ యొక్క నిధులు అయితే విడుదల చేయలేకపోయారు ఇప్పటి వరకు కూడా. ఇప్పుడైతే ప్రస్తుతానికి మనకు అమౌంట్ అనేది విడుదల చేస్తూ ఆదేశాలు అయితే జారీ అయ్యి, కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేయబోతున్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మరికొన్ని పథకాల ద్వారా కూడా మనకు అమౌంట్ అనేది విడుదల చేయాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఈ విధంగా అనేక పథకాల ద్వారా కూడా రైతులకైతే డబ్బులు అయితే విడుదలవుతాయన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేసిన వెంటనే కూడా మీకు జమ కావాలి అంటే తప్పకుండా మీరు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ఇలా అనేకంగా అంటే ఈ క్రాఫ్ట్ చేయించుకోవడం కానీ, ఇలా అనేక రకాలుగా మీరు సిద్ధంగా ఉంటే మీకు అందరికీ కూడా మనకు డబ్బులు అయితే విడుదల చేస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలంటే ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకోండి, మీకు డబ్బులు అయితే వస్తాయి. ఇది అప్డేటు రైతులకు సంబంధించి. వీడియోనైతే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని.